V one వార్తలకి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న ప్రముఖ వ్యాపారవేత్త, కాంగ్రెస్ నాయకులు మోరల్ శ్రీనివాసరావు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలో తన సొంత గ్రామంలో తన ఓటు హక్కును కుటుంబ సభ్యులతో కలిసి వినియోగించుకున్న ప్రముఖ వ్యాపారవేత్త, కాంగ్రెస్ నాయకులు మోరల్ శ్రీనివాస్. నియోజకవర్గం ఓటర్లందరూ స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పార్లమెంటు నియోజకవర్గ పోలింగ్ రోజున మా స్వగ్రామమైనటువంటి దేశపేట గ్రామంలో, బాన్సువాడ మండల్, నా పుట్టిన ఊరైనటువంటి దేశపేటలో నా ఓటు హక్కును నా భార్య స్వప్న మరియు మా మమ్మీ మరియు మా తమ్ముడు అందరం కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకొని నా నిర్ణయాన్ని తెలిపినాను. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. డబ్బు కానీ మద్యాన్ని కానీ ప్రలోభాలు కాకుండా మీరు స్వయంగా పోలింగ్ బూత్కి వచ్చి మీ అమ్మల్ని, మీ నాన్నల్ని, మీ అక్కల్ని, ఎవరికైతే ఓటు ఉందో, ఓటు హక్కు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.